హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అయిపోయే దోశలు, అలాగే మనం ఎప్పుడైనా సరే పప్పులు నానపెట్టి రుబ్బి ఇలాంటి పనులు చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. అప్పటికప్పుడు టిఫిన్ కావాలనుకున్నప్పుడు ఇలాగ దోశలు పోయండి, చాలా బాగుంటాయి. అయితే నేను బియ్యం ఒకేసారి కొంచెం ఎక్కువగానే కడిగేసి ఆరబెట్టి ఆడిస్తానండి. పిండి బియ్యం పిండి అనేది మా ఇంట్లో కొంచెం ఎక్కువగానే ఉంటుంది, అందుకే ఇలాగా పెద్ద బకెట్తో ఉంచాను అనమాట. ఇందులోనే నేను రెండు కప్పులు బియ్యం పిండి వేసాను, ముప్పావు కప్పు బొంబాయి రవ్వ వేసానండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కొంచెం ఉప్పు, అలాగే జీలకర్ర వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులోకి క్యారెట్ తురుము కానీ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు ఇలాంటివి ఏమన్నా సరే వేసుకోవచ్చు. నేనైతే ఇంకా అవన్నీ వేయలేదండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను. ఇలాగా నీళ్లు పోసి దోసపిండిలా కలిపేసుకోవాలి. నేనైతే పల్లీల చట్నీ ముందుగానే చేసి ఉంచానండి. కొంచెం కారం ఎక్కువ వద్దనేసి పచ్చిమిరపకాయలు తీసి పక్కన పెట్టేశాను. సన్నకాయలండి, చాలా ఘాటుగా ఉన్నాయి కాయలు అయితేనే. ఇలా రేకు బాగా కాలిన తర్వాత నూనె రాసేసి పల్చగా దోశలాగా వేసేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అచ్చం మనం బయట కొనుక్కున్నట్టుగానే ఉంటుంది. కాకపోతే కొంచెం కాలడానికి టైం పడుతుందండి దోశ అనేది. ఇది ఎంత బాగా కాలితే అంత బాగా అంత రుచి అనేది అనిపిస్తుంది మనకు తినేటప్పుడు. చూస్తున్నారు కదా, ఇలా దోశలాగా వేసేసుకోవడమే, త్వరగా అయిపోతాయండి. పెద్దగా మనకి గ్రైండర్లు, మిక్సీలు ఇవన్నీ కడుక్కునే పని ఉండదు. ఇంకా ఇంక అందరికీ కూడా ఇంకా టిఫిన్ అయితే ఇంకా దోశలు పోసి ఇచ్చేసాను. ఇంకా బజార్కి వెళ్ళి కాయగూరలు అయితే తీసుకొచ్చారండి. ఇవన్నీ కూడా ఇప్పుడు వంట చేస్తూ సర్దుకోవాలి. కాకరకాయలు, బీరకాయలు తీసుకొచ్చారు. అందులో ఏ కూర చేద్దామనేసి పక్కన పెట్టాను. మా మామయ్య గారు అయితే కాకరకాయ పులుసు పెట్టమన్నారు. ఈ బీరకాయలు చూస్తున్నారా, ఒక్కొక్కటి నా ఎంత పొడవు ఉన్నాయి. కేజీ అరవై రూపాయలు పడ్డాయంటండి. ఇప్పుడైతే కాకరకాయ పులుసుకి అలాగే పప్పు టమాటాకి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కాకరకాయ పులుసుకి చింతపండు కూడా నానబెట్టి ఉంచాను. కాకరకాయ పులుసు అందరూ వేసుకోరండి. మామయ్య గారు, నేను, మా వారు, అమ్మ వేస్తాం వేసుకుంటాం అనమాట. తమ్ముడు వాళ్ళు వేసుకోరు, వాళ్ళ కోసం పప్పు టమాటా చేయాలి. ఇప్పుడైతే నూనె బాగా మరిగిన తర్వాత చితకొట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, పోపులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి దోరగా వేయించుకోవాలి. మరోవైపు అయితే ఒక కప్పు కందిపప్పుని కూడా కడిగేసి పెట్టానండి కుక్కర్లోనే. అందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కూడా వేసాను. కొద్దిగా ఉప్పు, కారం కూడా వేసేసి దీన్ని కూడా కుక్కర్ పెట్టేసాను. ఒకవైపు అయితే కుక్కర్ పెట్టేశానండి కందిపప్పు, మరో పక్క అయితే ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయి, ఉల్లిపాయలు అనేవి కాకరకాయ ముక్కలు ఎన్నైతే తీసుకుంటున్నామో ఉల్లిపాయ ముక్కలు కూడా అంతే తీసుకుంటే మనకి కాకరకాయ చేదు అనేది ఎక్కువగా ఉండదు. ఇలా శుభ్రం చేసుకుని కాకరకాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. పచ్చి ఉండకూడదు, బాగా వేగిపోవాలి.
ఇలా వేగిన తర్వాత తగినంత ఉప్పు కారం వేసి ఒకసారి కలుపుకొని చింతపండు నానబెట్టేసి పక్కన పెట్టాను కదా, ఆ పులుపును కూడా ఇందులో వేసేసి ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. మరోవైపు అయితే కుక్కర్ విజిల్ కూడా వచ్చిందండి. ఇక్కడైతే పులుసు మరుగుతుంది కదా, ఈ పులుసులోని తగినంత బెల్లం వేసుకోవాలి. బెల్లం కానీ బెల్లం లేకపోతే పంచదార అయినా సరే వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కాకరకాయ పులుసు తినడం కూడా చాలా మంచిది. ఇష్టం లేని వాళ్ళైనా సరే ఒక రెండు ముద్దలకైనా సరే కలుపుకొని తినాలి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత ఇందులోకి నేను బియ్యం జీలకర్ర వేపేసి పొడి చేసి ఇప్పుడు ఇంట్లో ఉంచుకుంటానండి. ఆ పొడి అయితే ఒక స్పూన్ వేసాను. పులుసు చిక్కబడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పొడి వేసి కలిపిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. మరోవైపు అయితే పప్పు కూడా తాలింపు వేస్తానండి. ఇక్కడ నేను అప్పడాలు వేపుతున్నాను. కాకరకాయ పులుసుకి పప్పు టమాటా కాంబినేషన్గా అప్పడాలు వేపుతున్నాను. ఇక్కడ మాకు స్కూటర్ మీద తీసుకొస్తారండి కిరాణా సామాన్లు, ఇంకా వాళ్ళ దగ్గర తీసుకున్నాను అప్పడాలు. అలాగే సగ్గుబియ్యం వడియాలు తీసుకున్నాను. అచ్చం మనం ఇంట్లో పెట్టుకున్నట్టుగానే ఉంటాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే ఒకటి వేసాను, సరిగా ఏగలేదు, తర్వాత మళ్ళీ వేసాను అనమాట. ఈ బాగానే వేగాయి అప్పడాలు అయితే పొంగవు కానీ టేస్ట్ అయితే బాగుంటాయండి, ఘాటుగా కారం కారంగా ఉంటాయి. ఇక్కడైతే రైస్ వార్చేసాను, పప్పు తాలింపు వేసాను, అలాగే పులుసు కూడా రెడీ అయిపోయింది. మధ్యాహ్నం వంటకైతే ఇవి చేశానండి. పప్పు తాలింపుకి ఎప్పుడైనా సరే కొంచెం నెయ్యి, నూనె, ఇంగువ వేసుకుంటే పోపులోని చాలా బాగుంటుందండి. అలాగే మెంతాకు కూడా నలిపేసేస్తే మనకి కిరాణా సామాన్లు అంటే కిరాణా కొట్లు అమ్ముతారు కదా, మెంతాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే సాయంత్రం టిఫిన్ కోసం అనేసి పప్పు నానబెట్టి ఉంచాను, అది కూడా రుబ్బేస్తున్నాను. కొంచెం ఎక్కువగానే చేస్తానండి, ఎందుకంటే కొద్దిగా ఫ్రిడ్జ్లో పెడతాను, మిగతాది ఇడ్లీ పెడతాను అనమాట. సాయంత్రం ఇడ్లీ కోసమని రెడీ చేస్తాను. ఇది చూస్తున్నారా సున్నుండల పిండి. మొన్న సంక్రాంతి పిండి వంటల వీడియోలోని చూపించాను కదా, పప్పు వేపడం చూపించాను కానీ మీకు జంతికలతో పాటు ఉండలు అవి తయారు చేయడం కానీ సున్నుండలు కానీ మీకు ఇంకేం చూపించలేదు కదండి. ఆ రోజు అసలు అయితే పిండి ఆడించలేదండి. పిండి ఆడించక ఇంక సున్నుండలు చేయడం మానేసి నాకు కూడా ఓపిక లేక ఇంక అలా వదిలేసాను. ఇప్పుడైతే సున్నుండలు కూడా తయారు చేసుకుంటున్నాను, ఖాళీగా ఉన్నాను కదా అనేసి. ఇంకా మిల్లుకి పంపిద్దాం అనుకున్నానండి, మిల్లుకి పంపించలేదు, ఇంక నేనే మిక్సీ పట్టేసాను పిండి అయితేనే. ఇంకా పిండిలోనే కొంచెం బెల్లం అనమాట, అంటే కేజీ పప్పుకి కేజీ బెల్లం వేస్తాను, అలాగైతే కరెక్ట్గా సరిపోద్ది కొలత అనేది. ఇలా రెండు కలిపేసి మిక్సీ పట్టేసుకుంటే మనకి సున్నుండలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఒకప్పుడైతే ఈ సున్నుండల పిండి అనేది కింద గచ్చు మీద తడి క్లాత్ పొడి క్లాత్ నీట్గా తుడిసేసి పిండి బెల్లం కలిపి చన్నుకాలు ఉంటుంది కదా, చన్నుకాలతోటి నూరేవారు అనమాట. నూరి అప్పుడు నెయ్యి కలిపి ఉండలు చుట్టేవారు. ఇప్పుడంటే అన్నీ మిషన్లు కదండి, మిక్సీలు వచ్చినప్పటి నుంచి కూడా ఇంకెలా మిక్సీలు అలవాటు అయిపోయి మిక్సీలోనే ఆడేసుకుంటున్నాం నేను. నాకు తెలిసినంత వరకు నేనైతే ఇలాగే మిక్సీ పడతానండి.
ఇలా బెల్లం అలాగే పిండి కలిపి చక్కగా పట్టేసుకుంటే ఎక్కడ కూడా మనకి బెల్లం అనేది తగలదు. నెయ్యి కలిపేసి చక్కగా ఉండలు అనేవి చుట్టేసుకోవచ్చు. ఒక అర కేజీ పప్పుకి పంచదార కలిపాను, ఒక కేజీ పప్పుకి ఏమో బెల్లం కలిపాను. బెల్లం ఉండలు అందరూ తినరండి, అందరూ ఇష్టపడరు, అందుకని కొన్ని అవి కొన్ని ఇవి చేశాను. ఇదండి వీడియో. ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.